మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ నివాళులర్పించారు. మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారికి నివాళులు అని ఎక్స్లో ప్రధాని ట్వీట్ చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు Mallikarjun Kharge, Congress parliamentary party chairperson Sonia Gandhi, party M P Rahul Gandhi కూడా ఈ ఉదయం ఢిల్లీలోని వీర్ భూమిలో రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. మాజీ మంత్రి చిదంబరం, సచిన్ పైలట్ వంటి ఇతర నాయకులు కూడా ఢిల్లీలో మాజీ ప్రధానికి నివాళులర్పించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ హత్య తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. నలభై ఏళ్ల వయసులో ప్రధాని పదవి చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు దేశ ప్రధానిగా పనిచేసిన రాజీవ్ గాంధీ తమిళనాడు ఎన్నికల్లో ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో ఎల్టీటీఈ ఆత్మాహుతి దాడిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన మృతి చెందారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమాజిగూడలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశం సాంకేతిక రంగంలో పురోభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేయడంలో రాజీవ్ గాంధీ కీలక పాత్ర పోషించారని ముఖ్యమంత్రి గుర్తు చేసుకున్నారు. IT రంగం వృద్ధికి రాజీవ్ గాంధీ బాటలు వేశారని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సీనియర్ నాయకులు జానారెడ్డి, వి హనుమంతరావు, షబ్బీర్ అలీ తదితరులు పాల్గొన్నారు. మంత్రులు, కాంగ్రెస్ నాయకులు కూడా మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశాన్ని సాంకేతిక రంగంలో పురోభివృద్ధి మార్గంలో నడిపించిన ఘనత రాజీవ్ గాంధీదే అన్నారు. పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు తీసుకువచ్చిన దూరదృష్టి గల నేత రాజీవ్ గాంధీ అని కొనియాడారు.
భారతదేశాన్ని సాంకేతిక రంగంలోకి తీసుకెళ్లి పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి యువతను భారతదేశ నిర్మాణంలో భాగస్వామ్యం చేసినటువంటి రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పిస్తాను. ఈరోజు అమెరికా దేశంలో న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ దగ్గర మరి ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ వారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ ఘనంగా రాజీవ్ గాంధీ గారు నివాళులు అర్పిస్తాను. వారికి ఆత్మశాంతి చేకూరాలని, వారు చూపిన మార్గంలో యువత నడిచి భావి భారత నిర్మాణాన్ని అనేకమైనటువంటి అసాంఘిక శక్తులు దేశ విచ్ఛిన్నానికి మతము, కులము, ప్రాంతము పేరు ఇబ్బంది కలిగించే పరిస్థితుల్లో రాజీవ్ గాంధీ గారి దేశ ఐక్యత కోసం అయితే ప్రాణాలు ఇచ్చింటారో వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలని సందర్భంగా ఆకాంక్షిస్తూ వారికి సందర్భంగా నివాళులు అర్పిస్తాను.